హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టైం వచ్చేసి కరెక్ట్గా నాలుగైందనమాట. చలి ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. నేను ఇంకా లెగంగానే ఏంటంటే ఈరోజు సండే కదా, అదేంటంటే నేను సండే రోజు అంటే డైలీ దీపం పెట్టుకుంటాను. కానీ సండే, సోమవారం, శుక్రవారం రోజు మాత్రం నాకు కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. ఇంటి ముందు ముగ్గేసుకోవటం సండే రోజు, సోమవారం అంటే డైలీ వేస్తాను ముగ్గులు. కాకపోతే ఈరోజు ఏంటంటే ఇది కల్యాపు కలర్ ఉంటుంది కదా, అది జల్లుతానన్నమాట. అది జల్లి నేను ముగ్గేసుకుంటూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇన్ని రోజుల నుంచి వీడియో పెట్టలేదు కదా, ఎందుకంటే కొద్దిగా చెప్పాను కదా పోయిన వీడియోలో, కొద్దిగా హెల్త్ బాగలేక. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అన్నీ కడిగి తోమి పెట్టేలకే కొద్దిగా ఇదయ్యి ఇంకా పెట్టలేకపోయాను. ఇక్కడి నుంచి అయితే డైలీ వీడియోలు వస్తుంటాయి, చూడండి. అలాగనే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. అదొకటను మనకు లైక్ చేస్తే ఏంటంటే మన ఛానల్ వేరే వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కూడా పెట్టిద్దంట. అంటే లైక్ చేస్తే, మీరు లైక్ చేస్తే, అందుకని చెప్పేసి అని కొద్దిగా లైక్ చేయండి, సరేనా? ఇంకొచ్చి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఉదయాన్నే ఇక్కడి నుంచి అయితే నేను అంతకుముందు లేసేదాన్ని ఉదయం పూట ఎన్ని గంటలకు, ఆరు గంటలకి, ఐదున్నరకి అట్లా లేసేదాన్ని. ఇప్పుడు మా బాబు ఏంటంటే డైలీ సర్వీస్ చేయాలి రేపు ఒకటో తారీఖు కాడి నుంచి, ఇంకా అలవాటు చేసుకోవాలి <laughs> నాలుగు గంటలకు లేచి. ఎందుకంటే ఆ అబ్బాయికి టిఫిను, మళ్ళీ మధ్యాహ్నం భోజనం అన్నీ రెడీ చేసి పంపాలి కదా. ఇక్కడి నుంచి మా ఊరు కాడి నుంచి ఒక గంట జర్నీ అనమాట వెళ్ళాలి కాబట్టి ఇంకా అబ్బాయి ఖచ్చితంగా ఆరున్నరకి ఏడు గంటలకల్లా అబ్బాయి బస్సులో ఉండాలి. అందుకని చెప్పేసి ఏంటంటే ఇంకా నేను కూడా ఆ అబ్బాయికి ఆరున్నర కల్లా టిఫిను భోజనం అంతా రెడీ చేయాలి. నా పూజ కూడా నేను చేసుకోవాలి కాబట్టి ఈ రోజు నుంచి ఇంకా ఒకటో తారీఖు కాడి నుంచి నాలుగు గంటలకల్లా లేచి నేను డైలీ చేసే రొటేషన్, నేను ఏమేమి పనులు చేస్తాను ఏంటనేది కూడా నేను మీకు డైలీ పెడతానే ఉంటాను వీడియో, చూడండి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి వేరే వాళ్ళ జీవితం గురించి చెప్పాలి అనుకుంటున్నా. వాళ్ళ జీవితంలో జరిగిన ఏంటి అనేది నాకు ఒక అతను ఫోన్ చేశాడు. నేను చెప్తున్నాను, కాకపోతే అన్న పేరు చెప్పొద్దన్నాడు, అందుకని పేరు చెప్పట్లేదు. అన్నది వచ్చేసి మా ఊరు పక్కనే ఒక ఊరు అనమాట. అంటే అన్న పేరు చెప్పొద్దన్నాడు కానీ ఊరు పేరు చెప్తే ఏం కాదు. మా ఊరు పక్కనే అద్దింకనుంది, అద్దింకి ఆ అన్నయ్యది వచ్చేసి.
వాళ్ళు వచ్చేసి నా ఇల్లు. ఆమె వచ్చేసి క్రిస్టియన్స్ అమ్మాయి. క్రిస్టియన్స్ అమ్మాయి అయితే లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఏం <clears throat> వాళ్ళకు ఒక పాప ఫ్రెండ్స్, ఒక అమ్మాయి పుట్టింది. నేను ఫస్ట్ కానించి కూడా నేను చెప్పేది ఇదే ఫ్రెండ్స్, ఎవరైనా సరే లవ్ మ్యారేజ్ నేను తప్పు అని అన్ను, చేసుకోవచ్చు. కాకపోతే పెళ్ళి అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఎందుకు వీళ్ళిద్దరి మధ్య ఎంత గ్యాప్ వస్తుందో నాకు తెలియదు. ఒకవేళ ఆ గ్యాప్ వచ్చే పనికైతే అసలుకి అన్నీ తెలుసుకొని ఈ లవ్ మ్యారేజీలు అసలు చేసుకోకూడదు ఫ్రెండ్స్. నాకు తెలిసి నేనైతే అదే కోరుకుంటాను, చేసుకోకూడదని. ఈ లవ్ మ్యారేజీ చేసుకున్న తర్వాత ఇబ్బంది పడతా ఉంటారు, ఒకళ్ళకొకళ్ళు బిడ్డలను దూరం చేసుకుంటారు. ఇప్పుడు అతను ఆయన జీవితంలో జరిగింది కూడా అదే. పాపం ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టిన తర్వాత ఆ అన్నయ్య తెలిసినంత వరకు చాలా మంచోడే. మరి ఇంకా వాళ్ళిద్దరి మధ్య ఏమైంది, మనకి పైకే కనిపించే అంత మంచితనం అందరిలోనూ ఉండదు. పైకి ఒక రకంగా, లోపల ఒక రకంగా ఉంటారు, లేడీస్ అయినా జెంట్స్ అయినా కానీ. అందుకని చెప్పేసి నా అమ్మాయికి ఏమి ఇబ్బంది అనిపించిందో మనకైతే తెలియదు. ఈ అన్నయ్య చెప్పటం ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న మాటలిని వెళ్ళింది అమ్మాయి, మనదేం తప్పు లేదు, ఇప్పుడు మమ్మల్ని వదిలిపెట్టి వేరే రమ్మంటే వేరే పోలేను కదా, కాకపోతే పక్కనైనా ఉందామంటే అట్ట కాదు, వాళ్ళ ఊర్లో పోయి నేను ఇల్లరికం ఉండాలంటే కష్టం కదా అని చెప్పేసి అని, అందుకనే అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పేసి అని చెప్తున్నాడు అనమాట. అది నిజమో అబద్ధమో మనకైతే తెలియదు ఫ్రెండ్స్. ఆ అన్నయ్య చెప్పిన మాటలే నేను మీతో చెప్తున్నాను. ఇలా జరుగుతూ ఉంది. అండ్ తర్వాత ఇప్పుడు వచ్చేసి పోనీ ఇప్పుడు తను కాపురానికి రావట్లేదు, ఈ అన్నయ్య వేరే మ్యారేజ్ చేసుకోవటానికే ఆస్కారం లేదు. ఎందుకంటే విడాకులు అయింది చేసుకోవటానికి కుదరదు కదా, మ్యారేజ్ చేసుకోవాలంటే విడాకులు ఇస్తేనే కదా. అది కొద్దిగా ఆలోచిస్తున్నాడు అనమాట. నేనైతే స్నానం చేసి వచ్చిన ఫ్రెండ్స్, ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ చేస్తున్నాను. ఆల్రెడీ నేను దీపం వెలిగించాను అనమాట. అది వీడియో తీస్తున్నాను అనుకున్నా, తర్వాత చూస్తే వీడియో తీయట్లేదు. అందుకని చెప్పేసి అని మళ్ళీ చూసేళ్ళకి వీడియో రన్నింగ్ కావట్లేదు, ఇదేందా అని చెప్పేసి అని మళ్ళీ వెళ్ళి వీడియో పెట్టొచ్చి ఆర్తిస్తున్నాను. మా దేవుడి గుడి అయితే ఇది ఫ్రెండ్స్. చాలా ఉండ దాంట్లోనే ఫ్రెండ్స్, మాకు పైన కింద రెండు హౌస్లు ఉన్నాయి కదా. పై హౌస్లో అయితే దేవుడి గుడి కొద్దిగా పెద్దదే, కింద హౌస్లో అయితే దేవుడి గుడి చిన్నదనమాట, సింపుల్గా ఉంటుంది. అలా ఎక్కువ పటాలు కూడా పెట్టడానికి కుదరదు. నేను అందుకనే యువతలు ఏంటంటే కొద్దిగా వరండా లాగా ఉంటుంది, అక్కడ ఏంటంటే దేవుడి పటాలు కొన్ని తగిలిచ్చాను అనమాట. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా అలా పూజ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఆ అన్నయ్య ఏంటంటే కొద్దిగా అట్టా ఆలోచిస్తూ ఉన్నాడనమాట, ఏం చేయాలో అర్థం కావట్లేదని. ఇక అన్నయ్యే మరి పెళ్ళి చేసుకోవాలా వద్దని వాళ్ళ పెద్దోళ్ళని వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఉన్నాడు. నేనైతే ఒకటే చెప్తాను ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ అన్నయ్య పెళ్ళి చేసుకుంటాడు, ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయికి పిల్లలు పుడతారు. అప్పుడు ఈ అమ్మాయి ఇప్పుడు ఏమనుకుంటుందంటే, ఈ క్రిస్టియన్స్ అమ్మాయి పిల్లోడి కోసమైనా యాడికి పోతాడులే, పిల్లోడి కోసమైనా ఉంటాడులే అని చెప్పేసి అని అనుకుంటుంది. ఎవరైనా కానీ ఫ్రెండ్స్, భార్య భర్త ఇప్పుడు ఒక ఆరు నెలలు సంవత్సరం దూరం ఉంటే చాలు, గ్యాప్ వస్తే నువ్వెందుకు ఉండవు ఎందుకు ఆ అమ్మాయికి వంద క్వశ్చన్ చేస్తారు, తనకి క్వశ్చన్ చేస్తారు. ఆ అమ్మాయి ఈ పైన విడాకులు అయితే వస్తాయి. ఒక ఆరు నెలలు భర్త కనిపించకుండా పోతే నువ్వు ఎన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నావు, నీ భర్త కనిపించకుండా పోతే ఆ అమ్మాయిని అడుగుతారు, ఈ అన్నయ్యని అడుగుతారు. అన్నయ్య చేసుకోవచ్చు, కానీ అన్నయ్య ఏంటంటే ఇంకా ఆ పిల్లోడి కోసం అయ్యి అట్టనే ఉన్నాడు కాబట్టి ఈ అమ్మాయి కూడా అర్థం చేసుకుని ఉంటే బాగుంటుందని నేను అనిపించుకు అని అనుకుంటున్నాను. ఇంకేందంటే ఫ్రెండ్స్, బయట వచ్చేసి ముగ్గేస్తున్నాను నేను. ఇందాక చూసినప్పుడు నీళ్ళు చల్లాను కదా, అది ఆరాలి కదా అని చెప్పేసి అని స్నానం చేసి పూజ చేసుకొని ముగ్గేస్తున్నాను. అప్పుడు టైం వచ్చేసి అంతే ఐదున్నర ఏమైంది. నేను బ్రహ్మముహూర్తంలో పూజ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనంటే కొన్ని వీడియోలు చూస్తున్నాను కదా, నాలుగున్నర కాడి నుంచి నాలుగింటి కాడి నుంచి ఐదున్నర దాకా బ్రహ్మముహూర్తం ఉంటుంది అని అంటున్నారు, ఐదు గంటల కాడి నుంచో. అది క్లారిటీగా నాకైతే అంత క్లారిటీగా తెలియదు, కానీ నేనైతే అదే అనుకుంటున్నాను అనమాట. ఏ కోరికైనా మనం బలంగా మన మన మనసులో కోరుకుంటే ఖచ్చితంగా తీరిద్దని నాకు ఒక నమ్మకం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని నాకు తీరినాయి కాబట్టి, అంటే ఆ టైంలో పూజ చేస్తే తీరుతాయి అని కాదు, మామూలుగా చెప్పుకుంటున్నా. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి అంటే ఆరు గంటలకి, ఏడు గంటలకి, ఎనిమిది గంటల లోపు అయితే పూజ చేసుకుంటాను. ఇప్పుడు ఇంకా ఉదయాన్నే ఎటు లెగుస్తాం కదా, మా అబ్బాయి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ లేసినప్పుడైనా ఆ టయానికి పూజ చేసుకోవాలని చెప్పేసి అని అలా ఎందుకు అనుకుంటున్నాను. చూద్దాం అది ఎంతవరకు జరిగిద్దో జరగదో చూడాలి. నేను తర్వాత ముగ్గు మొత్తం పూర్తి చేసిన తర్వాత కూడా నేను నీకు ఫోటో పెడతాను ఫ్రెండ్స్, చూడండి. న ముగ్గులు నచ్చితే మాత్రం నాకు కామెంట్ చేయండి. నాకు ముగ్గులు వచ్చు కానీ ఫ్రెండ్స్ చాలా వాటికి మర్చిపోయాను నేను, సరిగా గుర్తులేదనమాట. వచ్చిన గుర్తుండా కాడికి గుర్తుండా కాడికి వేస్తున్నాను. ఇక వచ్చేసి ఆ అన్న ఏం చెప్పాడంటే, నేను ఇట్ట పెళ్లి చేసుకోవాలను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇది ఇది అని చెప్పేసి అని అన్నాడు. నాకు తెలిసి అయితే ఫ్రెండ్స్ నేనైతే ఒకటే చెప్తున్నా, ఇప్పుడు ఆ అన్నయ్య పెళ్లి చేసుకున్నా, ఆ అన్నయ్యకి ఇప్పుడు ఆ వచ్చే ఈ పెళ్లి చేసుకున్న అమ్మాయికి పిల్లలు పుడతారు. ఇంకా ఈ బాబుని అయితే మర్చిపోతారు కదా. ఇప్పుడు ఈ వీళ్ళు బాగానే ఉంటాడు. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి అంటే వేరే క్యాస్ట్ మ్యారేజ్ చేసుకొని ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి ఇప్పుడు వే క్యాస్ట్లోనే చేసుకుంటాడు. అంటే తనదే క్యాస్ట్ ఆ క్యాస్ట్లోనే మ్యారేజ్ చేసుకొని ఉంటాడనమాట. అలాంటప్పుడు నేనేమని చెప్తున్నానంటే ఆ అమ్మాయికి నేను అంటే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్, అది కరెక్టా కాదనేది మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎన్ని గొడవలు ఉండా, ఎన్ని తగాదులు ఉండా, ఎన్ని ఉండా ఆల్రెడీ ఇష్టపడి చేసుకున్నావు కాబట్టి పిల్లోడు పిల్ల ఉంది కాబట్టి తప్పదు కాబట్టి కొద్దిగా సర్దుకుంటే మంచిదని నా ఒపీనియను. ఇంక వా అంటే ఆ అమ్మాయి మనసులో ఏముందో తెలియదు. కాకపోతే అన్నయ్య ఏమన్నాడంటే ఒక్కసారి నువ్వు మాట్లాడు అని చెప్పేసి అని అన్నాడు ఆ అమ్మాయితోటి. నేను తీసుకెళ్తాను అమ్మాయి, ఒక్కసారి నువ్వు మాట్లాడు అని అన్నాడు. చూడాలి ఫ్రెండ్స్, నేను వెళ్తాను ఖచ్చితంగా. ఆ అమ్మాయి ఇష్టపడితే వీడియో తీస్తా, ఆ అమ్మాయి ఇష్టపడలేదనుకో ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు నేను మీకు చెప్తానన్నమాట. ఇప్పుడు ఆ అమ్మాయి మనసులో ఏముందో, ఇప్పుడు ఈ అన్నయ్య ఏంటంటే తప్పు ఆ అమ్మాయి వైపే చెప్తున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తేనే కదా తప్పు ఈయన వైపు కూడా ఉందని మనకు తెలిసేది. అది వాళ్ళిద్దరి మధ్య అసలుకి ఏమైంది ఏంటి అనేది అని చెప్పేసి అని తెలుసుకుంటాను. అంటే మీరు అనుకోవచ్చు నీకు ఎట్ట తెలుసు అని. ఈ అన్నయ్య నేను చేసే హాస్పిటల్లోనే వర్క్ చేసాడనమాట అంతకుముందు. ఈ వాళ్ళ మ్యారేజ్కి కూడా మేము వెళ్ళాము. వెళ్ళి ఏదో మా హాస్పిటల్ తరపున అన్నయ్యకి కూడా ఒక గిఫ్ట్ ఇచ్చామన్నమాట. అప్పుడు ఆ అమ్మాయి అంతగా చదువుకోలేదు ఫ్రెండ్స్. మరి అన్నయ్యకి ఎక్కడ ఇదైందో ఏమో తెలియదు కానీ అప్పుడే లవ్ మ్యారేజ్, మేము కూడా వెళ్ళామన్నమాట అన్నయ్య ఆ అన్నయ్య పెళ్ళికి. అందుకని చెప్పేసి అని ఇంత ఇదిగా చెప్తున్నాను. వేరే వాళ్ళైతే మన దగ్గరకు వచ్చి చెప్తేనే మనకు తెలిసిద్ది. ఆల్రెడీ అన్నయ్య స్టోరీ నాకు తెలుసు కాబట్టి అన్నయ్య కూడా చెప్పమ్మా అన్నాడు కాబట్టి ఓకే అని చెప్పేసి అని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, పోయినసారి చూసే పాముని మళ్ళీ ఈరోజు నాకు దర్శనమైంది. <clears throat> కనిపిస్తుంది కదా, అదిగో పాము.
నాయన నాగరాజ స్వామి అడుగు
ఎంత హ్యాపీగా ఉన్నానో ఫ్రెండ్స్. నాకేందో పాము కనిపిస్తే చాలా సంతోషంగా ఉంటాను.
అడుగు అడుగు అడుగు.